కలిపి ఒకటి ఇస్తే ప్రాపర్ గా మేము, నాకు ఆల్రెడీ రెండు ఇచ్చారు ఇప్పటిదాకా. అసోసియేషన్ ఉన్నారా, క్రౌడ్ అంతా ఉన్నారా, కలిపి ఒకటి ఇస్తే మేము ప్రాపర్ గా కవరింగ్ లెటర్ పెట్టి మేము గవర్నమెంట్ పంపిస్తాం. ఓకేనా? మీరు అందరూ బయటికి వెళ్ళండి. నాకు ఇప్పుడు దాకా ఇచ్చిన రిటైర్డ్ ఎంప్లాయీస్ అని చెప్పి వచ్చి ఇద్దరు ఇచ్చారు నాకు. అది అంటే అసోసియేషన్ ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? మీరు అసోసియేషన్, మీరు కూడా బయట ఉండండి. అసోసియేషన్ సంబంధించి ఇస్తే మేము వెంటనే మేము పంపిస్తాం. ఏది ఇచ్చారు? మీరు తెచ్చారా? మీరు అయిపోయింది కదా, మీరు వేరే అసోసియేషన్, మీరు అసోసియేషన్ కాదా? ఒకసారి పెట్టండి. ఓకే, ఇంకా ఎవరు ఇవ్వాలి నష్టపరిహారం? పోలీస్ డిపార్ట్మెంట్ ల్యాండ్ లేదు, ఎలిజిబిలిటీ ఉందా లేదా? తహసీల్దార్ సారంగాపూర్ C R P C sufficient section P L
R T C.
municipal commissioner Jagtial.
ఉన్నారు అంతా. బాబు చనిపోయిండు, అమ్మ పొన్ని ఇది ఉండే.
జనవరి ఇరవై రెండు నాడు ఇందిరమ్మ ఇండ్ల గురించి సా కొంతమంది అధికారులు వచ్చారు. ఆ టైంలో మోరపల్లి కారోబార్ సెక్రటరీ, ఆ టైంలో సెక్రటరీ కారోబార్ మనిషికి ఐదు ఐదు వందలు ఒక రెండు వందల మంది దగ్గర వసూలు చేశారు. అప్పుడు సార్ గారు అప్పుడు నరేష్ సార్ అని ఉన్నాడు. ఆ టైంలో మాకు పంచనామా చేసి వాళ్ళిద్దరిని డిస్మిస్ చేసి పంపించారు. తర్వాత మేము మళ్ళా విధులలోకి వచ్చిన శ్రవణ్. దాన్ని బట్టి మాకు కూడా ఇప్పుడు న్యాయం జరగలేదు. ఆ ఆ రోజు నుండి ఇప్పటికి మాకు డబ్బులు రికవర్ రాలేదు. ఒక మూడు లక్షల దాకా జమ చేశారు, ఇప్పటికి రికవర్ కాలే, ఏం కాలేదు. మళ్ళీ ఒకసారి మేము అందుకోసమే వినతి పత్రం ఇస్తాకు ప్రజావాణిలోకి వచ్చినాం.
అంటే మళ్ళీ విధుల్లో చేర్చుకున్నారా ఆయన?
విధులకు మోరపల్లి.
ఎక్కడ? సేమ్ అదే విలేజ్లో.
అవును, శ్రవణ్
ఏం పేరు ఆయన పేరు? ఏంటిదైనా?
కారోబార్ శ్రవణ్.
పిటిషన్.
ఏడున్నావు నువ్వు? జగిత్యాల వెళ్తున్నావు నువ్వు, జగిత్యాల కలెక్టరేట్ రా.
గత సంవత్సరం
ఎవడు పాయసం తాగిండుగా నీ పేరు చెప్పి. నువ్వు రా ఇక, ఉన్నది కదా, నువ్వు రా.
ఆయనే అగ్రికల్చర్ ఏ సార్.
హలో, ఏడున్నావు నువ్వు? జగిత్యాల వెళ్తున్నావు నువ్వు, జగిత్యాల కలెక్టరేట్ రా.
గత సంవత్సరం కిందట సార్
ఎవడు పాయసం తాగిండుగా నీ పేరు చెప్పి.
ట్యాక్సీ తోలాలి సార్, లేబరు తీసుకెళ్ళి రమ్మని
నువ్వు రా ఇక, ఉన్నది కదా, నువ్వు రా.
నీ డబ్బులు నీకు.
చేతలేదు కానీ నెంబర్
సార్ నా పేరు కొమరెల్లి సార్, మాది వెలుగొండ గ్రామం, బుగ్గారం మండలం సార్. అయితే సార్ గత సంవత్సరం కిందట ఆయన ముత్యాల మల్లేశం అని పొలాస గ్రామం సార్ వాసి. ఆయన ఒక అగ్రికల్చర్ ఏఈఓ సార్, ముత్యాల మల్లేశం అని. ఆయన ఏం చేసిండంటే సార్, మా ఊరు ఆయనతోని ట్రాక్టర్తోని దున్నించుకొని ఆయన ద్వారా నన్ను పరిచయం చేసుకొని అయితే కిరాయి రమ్మన్నారు సార్. కిరాయి రమ్మంటే నేను లేబర్ తీసుకొని పోయాను సార్. పోతే గత ఫస్ట్ పోయిన పది రోజుల డబ్బులు ఇచ్చింది సార్, మిగతా పదిహేను రోజుల డబ్బులు ఇవ్వాలి సార్. అంటే ఒక థర్టీ టూ థౌసండ్ దాకా వస్తాయి సార్. అయితే ఆ డబ్బులు ఇప్పుడు అడిగితే సార్, గత సంవత్సరం నుంచి అడిగితే రెస్పాన్స్ లేదు సార్. మొన్న నిన్న కలిసింది సార్, నిన్న కలిసి అడిగితే కూడా లేదు నేను నీకు ఇయ్య, నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అని అంటున్నారు సార్. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి సార్, ఆయన మాట్లాడినది వీడియో ఆడియో అన్నీ ఉన్నాయి సార్. ఎప్పుడు అడిగినా కానీ ఇవాళ రేపు ఇవాళ రేపు అని మభ్య పెట్టడం, లేదంటే వన్ వీక్ అనడం, ఫిఫ్టీన్ డేస్ అనడం అదే జరుగుతుంది సార్. అంటే సార్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఇట్లా చేస్తే సగటు మాలాంటి లేబర్ ఎట్లా సార్, ఏంది మా పరిస్థితి ఏంటి సార్?
ఏం పని చేసినావు ఆయన దగ్గర?
ఆయన దగ్గర నేను ట్యాక్సీకి లేబర్ ఏదైనా ప్రయత్నం చేయాలి, లేదంటే పురుగుల మందు కూడా తాగడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఎందుకంటే సార్ నాకు ముగ్గురు పిల్లగాళ్ళు సార్. ముప్పై రెండు వేలు అంటే ఎట్లా సార్? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఇట్లా చేస్తే ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీకి సార్ ఈ గవర్నమెంట్ జీతాలు అందుకే లక్షకు పైన ఇస్తుందా సార్? ఒక ఎంప్లాయీ అట్లా చేస్తే మా సొంటోళ్ళు సగటు ఇట్లా కూలీ అది చేసుకునే బతికేటోళ్ళం మేము ఎట్లా సార్? నేను డీజిల్ బండి డీజిల్ పోసుకొని తీసుకుపోయినా సార్, ఇప్పటి వరకు రెస్పాండ్ లేదు.
ఏం చేస్తావు నువ్వు?
నేను ట్యాక్సీ డ్రైవర్ సార్. సార్ ఏదైనా ఆయన అడిగితే ఏమంటే నీ దిక్కున్న చోటు చెప్పుకపో, నా నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నదని అంటుంది సార్.
ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన అడిగితే?
నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి సార్, కావాలంటే మీ ముంగట పెట్టడానికి నేను రెడీ సార్.
ఉమ్, మరి నీ దగ్గర వీడియో ఆడియోలు ఉన్నాయా?
వీడియో కానీ ఆడియో కానీ ఆడియో రికార్డ్ కానీ ఉన్నాయి సార్ నా దగ్గర.
ఓకే.
ఎక్కడ చేస్తాడు ఆయన?
ఇప్పుడు ప్రజెంట్ పెగడపల్లి అన్నట్టు తెలుసు సార్. అయితే ఈయన గత ఆరు వారు ఆరు నెలల నుండి దొరకట్లేదు సార్. నిన్న అయితే రోడ్డు మీద కనబడితే నేను ఆగితే ఫోటో తీసుకున్నా సార్. ఇది ఏమనంటే నువ్వు ఎవరికి ఎప్పుడు చెప్పుకో అదే బెదిరిస్తుంది సార్.
ఫోన్ చేస్తే రావడతాడా?
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు సార్. లిఫ్ట్ చేసినా కానీ నీకు ఎక్కడి డబ్బులు
ఆయన నెంబర్ చెప్పు. అయిపోయిన ఆయన నెంబర్ చెప్పు.
జీతం తీసుకునే గవర్నమెంట్ ఎంప్లాయీ ఇట్లా మోసం చేస్తే ఎట్లా సార్?
ఏంది అంటే ఇక్కడి నుంచి వెలుగొండ.
ఇది సార్ పరిస్థితి. ఆయన ఇట్లా కాదనంటే పురుగుల మందు తాగడానికి కూడా.
ఏ ఇక పురుగుల మందు
ఏం చేసింది సార్? సంవత్సరం అయిపోయింది సార్.
ఆగు, పుల్ల మందు ఇదే పోటీలానే పుల్ల.
ఇద్దరు పట్టుకోరు, కింద కింద పట్టుకోరు. ఇటు ఇటు అన్నది అది ఇటు ప్రెస్.
బాబు.
కింద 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 పట్టు. అవసరం లేదు, అక్కడ పెట్టు. ఓకే, వదిలేయండి.
జరగండి.
ఇటు సైడ్ వాళ్ళు జరగండి.